శ్రీరాముడు, కోదండరాముడు, జగదభిరాముడు, జానకి వల్లభుడు, ఇలా ఎన్నో పేర్లు. ఒక్కొక్క పేరు ఒక స్తోత్రం. రామా అని ఒక్కసారి జపిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభించినట్టే. శ్రీరాముడు యుగయుగాలకు ఆదర్శమూర్తి. అందుకే ఆయనకు ఊరూరా ఆలయాలు కట్టి పూజలు చేస్తున్నారు. అయితే స్వయంగా రాముడే కలలో కనిపించి కట్టించుకున్న ఆలయం ఒకటుంది. 250 ఏళ్ల నాటి ఆ ఆలయం ఎక్కడుంది? ఆ ఆలయ విశిష్టత ఏంటో తెలుసుకుందాం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని పెద్దూరులో ఉంది ఈ పురాతన కోదండరాముని ఆలయం. ఇది రాష్ట్రంలోని ప్రముఖ రామాలయాల్లో ఒకటి. 250 ఏళ్ల క్రితం 2 ఎకరాల్లో సువిశాలంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయం పక్కనే పెద్ద కోనేరు ఉంటుంది. ఆలయ రాజగోపురం 100 అడుగుల ఎత్తున ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. దక్షిణ భారతదేశంలోని రెండో అతిపెద్ద గాలిగోపురం ఇదే. 7 అంతస్తులతో ఉన్న ఈ రాజగోపురంపై 9 కలశాలను ప్రతిష్ఠించారు. గోపురంపై ఉన్న చెక్కిన శిల్పాలు చూడగానే ఆకర్షిస్తాయి. రామాయణం, భాగవతాల్లోని పలు ఘట్టాలను కళ్లకు కట్టినట్లు గోపురంపై శిల్పాలను చెక్కారు. ఒక్కో శిల్పం ఇతిహాసంలోని ఒక్కో కథకు అద్దం పట్టినట్టుగా కనిపిస్తుంది. ప్రధాన ఆలయం ముందు 50 అడుగుల పంచలోహ తాపిత ధ్వజస్తంభం మరో ఆకర్షణ. ధ్వజస్తంభంపై శంకుచక్రాలు, తిరునామాలు కనిపిస్తాయి. ఆలయం చుట్టూ ఉన్న ప్రాకార మండలం ప్రాచీన ఆలయ వైభవానికి ప్రతీకగా నిలుస్తుంది. బుచ్చిరెడ్డిపాలెం కోదండరామాలయంలో ఎన్నో విశేషాలు. బుచ్చిరెడ్డిపాలెం కోదండరామాలయంలో అత్యంత విశిష్టమైనది ఉత్సవమూర్తుల ప్రతిష్ఠ. ఈ ఆలయంలో శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా కోదండరాముడిగా కొలువుదీరి ఉన్నాడు. సాధారణంగా ఏ రామాలయంలో అయినా రామచంద్రుడికి ఎడమవైపు సీతాదేవి విగ్రహం ఉంటుంది. కానీ ఈ ఆలయంలో రాముల వారిని కుడివైపున సీతాదేవి కొలువై ఉంటుంది. ఆగమ శాస్త్రాల ప్రకారం శ్రీరామునికి ఎడమవైపున సీతాదేవి ఉంటే ఆ తల్లి మోక్షప్రదాయినిగా భావిస్తారు. అదే శ్రీరాముడికి కుడివైపున సీతమ్మ కొలువుదీరి ఉంటే మోక్షప్రాప్తితో పాటు అష్టైశ్వర్యాలు కలిగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఉత్సవమూర్తులకు కుడివైపు ఉత్సవ ఆళ్వార్ విగ్రహం ఉంటుంది. ఈ ఆలయంలో రాములవారితో పాటు చతుర్భుజ లక్ష్మీదేవి, శ్రీలక్ష్మీ నరసింహస్వామి, ఆండాళమ్మవారు, ప్రసన్న ఆంజనేయ స్వామి ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. శ్రీలక్ష్మీ నరసింహస్వామి క్షేత్ర పాలకుడిగా వ్యవహరిస్తున్నారు. ఆలయంలోని మరో విశిష్టత రథం. 40 అడుగుల ఎత్తైన రథం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. మరో విశిష్టత ఆలయ సమీపంలోని కోనేరు. 2.5 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది కోనేరు. దీని మధ్యలో ఉత్సవ మండపం కూడా ఉంటుంది. బుచ్చిరెడ్డిపాలెం కోదండరామాలయం చరిత్ర.
1715వ సంవత్సరంలో తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా రణవతూరు గ్రామానికి చెందిన దొడ్ల అన్నారెడ్డి అనే సామాన్య రైతు బుచ్చిరెడ్డిపాలెం వచ్చి స్థిరపడ్డాడు. బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మంచి గుర్తింపు పొందిన తర్వాత ఆయన దువ్వూరు, కందుకూరు సమీప ప్రాంతాలకు పరిపాలనా అధికారిగా వ్యవహరించారు. ఆయన మనవడు బంగారు రామిరెడ్డి అని పిలువబడే దొడ్ల రామిరెడ్డి శ్రీరాముడి భక్తుడు. ఆయనకు కలలో శ్రీరాముడు సాక్షాత్కరించి బుచ్చిరెడ్డిపాలెంలో ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడట. శ్రీరాముడి ఆజ్ఞగా భావించిన దొడ్ల రామిరెడ్డి 1765వ సంవత్సరంలో బుచ్చిరెడ్డిపాలెంలోని పెద్దూరులో సొంత డబ్బుతో ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఆ ఆలయం 1784వ సంవత్సరంలో పూర్తయింది. ఆలయాన్ని మొత్తం రాతితో నిర్మించారు. ఆలయంలో నిత్య కంకర్యాల కోసం వందల ఎకరాలను దేవస్థానానికి రాసిచ్చారు. అప్పటి నుంచి దొడ్లవారి కుటుంబం ఈ ఆలయానికి ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఆలయంలో జరిగే ఉత్సవాలు ఏటా శ్రీరామనవమి రోజు నుంచి 9 రోజుల పాటు బుచ్చిరెడ్డిపాలెం కోదండరామాలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. 9 రోజుల పాటు రోజుకో వాహన సేవ ఉంటుంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాములోరి కళ్యాణం, రథోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. తెప్పోత్సవాన్ని కూడా వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు గ్రామస్తులే కాదు, చుట్టుపక్క గ్రామాల ప్రజలు భారీగా తరలివచ్చి శ్రీరాముడి ఆశీస్సులు తీసుకుంటారు.